Hi hello friends, welcome to my channel. ఇప్పుడు నేను అనుదిన ప్రార్థనలోకి పోయే ముందు ఒక పాట, ఓకేనా? కన్నీటిలో ఎలలో ఆ కృంగిన వేళలలో నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం యేసు, నింపెను నా హృదయం. కృపలను తలచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కృతజ్ఞతతో మనం స్తుతించాలంటే ముందు మనం విశ్వసించాలి కదా. అందుకే ఇప్పుడు ఈ పాట పాడాను. ఈ వాక్యం చదువుకొని అనుదిన ప్రార్థనలోకి వెళ్తా ఫ్రెండ్స్, ఓకేనా? అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందుచు వృద్ధి పొందించుమని ప్రభువుతో చెప్పగా, ప్రభు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కం కంబళ చెట్టును చూసి నీవు వేళ్లతో కూడా పెళ్ళిగి పెకిలించవచ్చు పెళ్ళగింపవచ్చు అని రాశారేడా. మనం పెకిలింపవచ్చు అని కూడా పెట్టుకోవచ్చు. సముద్రంలో నాటబడ నాటబడుదమని చెప్పునప్పుడు అది మీకు లోబడదు లోబడును లోబడును. ఆ చెట్టుని సముద్రంలో ఎవరైనా నాటగలుగుతామా? నాటినప్పుడే మనము ప్రభువుకు లోబడి ఉంటే మన ఆశలన్నీ తీరిపోయినట్టే, ఫలించినట్టే మన ఆశలన్నీ కూడా. మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని విశ్వాసముతో అడగవలెను. ఈ రెఫరెన్స్ యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము మూడు నుంచి ఎనిమిది దాకా. మీరు నానా విధములైన శోధనల్లో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొను మహానందమని ఎంచుకొనుడి. ఇప్పుడు ఎవరు అన్నా మనం అట్లా ఉంటున్నాం అసలుకి?
వాళ్ళకి రాలేదు శోధనలు, వీళ్ళకి రాలేదు శోధనలు, నాకే వచ్చిన శోధనలని మనం ఇట్లా అనుకుంటా ఉంటాం కదా. కానీ మహా ఆనందం అని ఎంచుకోమంటున్నాడు దేవుడు. మీరు సంపూర్ణులుని అను నంగులను ఏ విషయంలోనైనాను కొదువలేని వారైనా ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఎవరండి ఈ రోజుల్లో ఓర్పు సహనం కొనసాగించేది కదా? మనమైతే సా సాగించలేం కదా. మా ప్రభువా, మేము నిమిత్త మాత్రం ప్రభువా, మాకు ఇన్ని కష్టాలు ఇస్తే మేము ఏడ తట్టుకుంటాం ప్రభువా, ఏడ కొనసాగాలి ప్రభు అని మనం అంటాం కదా దేవుణ్ణి. కానీ కొనసాగమంటున్నాడు. కొనసాగితేనే మనకు ప్రతిఫలాలు ఉంటాయంట. మీలో ఎవనికైనా జ్ఞానము కొదుగా ఉన్న ఎడల అతడు దేవుని అడుగవలెను, అప్పుడు అతనికి అనుగ్రహింపబడును. అడుగుతాము, కానీ శ్వాసం తడిగితేనే కదా ఇచ్చేది, లేకపోతే ఎవడు కదా దేవుడు. ఆయన ఎవరిని గద్దింపక ఆదరి అందరికీ ధారాళముగా దయచేయువాడు. ఎవరిని గద్దెంపకుండా మట్టి కొనడు. కొన్నాళ్ళు శ్రమలు, కొన్నాళ్ళు కష్టాలు, కష్టాలంటేనే శ్రమలు, దుఃఖాలు, ఇవన్నీ ప్రభు పెట్టేయే. కానీ శోధనలో కూడా జయించిన వాడే ధన్యుడు అంటున్నాడు. అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెనని సందేహించువాడుగా గాలి చేత రేప రేపబడి ఎగిరిపోవు ఎగిరిపడును, సముద్ర తరంగములో పోలి యుండును. ఎట్లా అయితే అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. సందేహించువాడు గాలితో ఒక్కొక్కళ్ళు స్వామి చేస్తారు చూడు, ఏ గాలికి ఎగిరిపోయి పొట్టులాగా ఉండాడు వీడు, గాలి ఎత్తే ఫూ అని గాలి ఎత్తే ఎగిరిపోతాడు అంటాం కదా సన్నటి వాళ్ళని చూస్తే కూడా. అట్లా దేవుడు కూడా విశ్వాసం లేని వాళ్ళని గాలితో చెదరగొట్టేస్తాడంట పొట్టు వలె. అట్టి మనుషుడు దిమ్మును కుడై దీన మనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడును అస్థిరుడును గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలచుకొనరాదు. దీన మనస్కుడు అస్థిరుడు. అస్థిరుడు అంటే ఎవరు? ఎవరికి పెట్టనివాడు. దీన మనసుడు అంటే వ్యసనము, స్వబుద్ధి ఇవన్నీ కలిగినవాడు. ఇవన్నీ ఉండవాడు కూడా పోలినవాడై ఉండొద్దు. అట్టి మనుషుడు దీన మనుషుడై ఉండొద్దు. తలచుకొనరాదు, అసలు తలచుకొని రానే రావద్దు అన్నాడు దేవుడు. విశ్వాసము క్రియలు లేనిదైతే యాకోబు రెండు పద్నాలుగు ఇరవై రెండులో, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? క్వశ్చన్ మార్క్ పెట్టాడు. క్రియలే లేవు నీలో, నువ్వు విశ్వాసవంతురాలివి, నేను పరిశుద్ధుణ్ణి, నాకు దేవుడు వరాలు ఇస్తాడంటే ప్రయోజనమేమి అంటున్నాడు. అట్టి విశ్వాసమంతని రక్షింపగలదా? అట్టి విశ్వాసము అతనిని రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరురాలైనను దిగంబరుడైన ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు, భోజనము లేని దిగంబరైన, కొంతమంది అంటారు ఏనాటికో భోజనం ఆనాటిది అని. మీలో ఎవడైనను శరీరమును కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము కదా. ఎవరన్నా లేని వాళ్ళు వస్తే మన ఇంటికి మనం పెట్టలేకపోయినా పక్కిళ్ళన్నా చూపించాల. అట్ట కూడా పెట్టలేని మనసు ఉంటే ఆడకు పోయి సరన్నా కాసుకోండి అయ్యా అని మనం చెప్పినట్టే కదా ఇక. అట్లా దేవుడి వాక్యాన్ని దీవించినగాక ఫ్రెండ్స్. నేను ఇంకా ఏదైనా ప్రార్థనకు వెళ్తున్నా. Praise lord. అందరికి ప్రైజ్ లార్డ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.